తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ అస్వస్థకు గురయ్యారు. ఆదివారం ఉదయం ఒక్కసారి ఛాతీలో నొప్పి రావడంతో వెంటనే చెన్నైలోని ఆసుపత్రిలో చేరారు. రెహమాన్ ఎమర్జెన్సీ వార్డుకు తరలించి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఆయనకు హార్ట్ కి సంబంధించిన యాంజియోప్లాస్టీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈసీజీ, ఎకోకార్డియోగ్రామ్ వంటి పరీక్షలు కూడా చేశారు. ప్రస్తుతం వైద్యుల బృందం ఆయన ఆరోగ్యాన్ని నిశితంగా పరిశీలిస్తోంది. రెహమాన్ అనారోగ్యానికి గురవడంతో ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే వైద్యులు మాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదని, ప్రస్తుతం రెహమాన్ ఆరోగ్యం నిలకడగా ఉన్నట్టుగా తెలిపారు. లండన్ నుంచి చెన్నైకి వస్తూ ఉండగా ఇలా చెస్ట్ పెయిన్ వచ్చిందని, అందుకే వెంటనే ఆయన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారని సమాచారం. భారతదేశంలో ప్రముఖ సంగీత దర్శకుల్లో రెహమాన్ ఒకరు. నాటి నుంచి నేటి వరకు ఆయన తన సంగీతంతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. ప్రతి ఇంటా ఆయన పాటలకు అభిమానులున్నారు. ఆస్కార్తో సహా ఎన్నో అవార్డులు, రివార్డులను రెహమాన్ సొంతం చేసుకున్నారు. ఇటీవలే చావా సినిమాతో అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. కెరియర్ పరంగా ఉన్నత స్థితిలో ఉన్న రెహమాన్ కు వ్యక్తిగత జీవితంలో సమస్యలు తలెత్తాయి. ఏఆర్ రెహమాన్ తన వివాహ జీవితానికి గతేడాది ముగింపు పలికారు. తన 29 ఏండ్ల మ్యారేజ్ లైఫ్ కు ఎండ్ కార్డ్ వేస్తూ ఏఆర్ రెహమాన్ తన భార్య సైరా బానుకు విడాకులు తీసుకున్నారు. రెహమాన్ దంపతుల నిర్ణయం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎంతగానో అన్యోన్యంగా ఉన్న రెహమాన్, సైరా బాను విడాకులు తీసుకోవడంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన త్వరగా కోలుకోవాలని అభిమానులు ప్రార్థిస్తున్నారు.